ఏం చేయాలంటే వచ్చినది వచ్చినట్టు నామినేషన్ పేపర్ తీసుకోవడం, సీరియల్ నెంబర్ రాసేయడం, నామినేషన్ పేపర్ తీసుకోవడం, సీరియల్ నెంబర్ రాసేయడం. సో ఇవన్నీ రాసేసుకొని ఒకటే మీరు మీకు ఆల్రెడీ షీట్ ఇచ్చినారు, రిజర్వేషన్ ఇచ్చినారు. సో బీసీ ఉమెన్ ఉన్నదంటే బీసీ ఉమెనే ఇచ్చినారా లేదా అది చూసుకోండి. బీసీ ఉమెన్ అని వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేసినా సరిపోతుంది. బీసీ ఉమెన్ అనేది అంతే, సీరియల్ నెంబర్ రాసేసుకోండి. వాళ్ళని బయటికి పంపించేసేయండి, బయటికి పంపించేసేయండి. సో ఇద్దరిని బయటికి పంపించేసి ఓన్లీ ఆ క్యాండిడేట్ ఒక్కనే కూర్చోబెట్టండి. Only in case candidate illiterate ఉన్నారు, లేడీ క్యాండిడేట్ ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ ఉండాలా అనేసి అనుకుంటే సరే పెట్టండి, అంతేగాని ఇంకా వేరే వాళ్ళు మేల్ క్యాండిడేట్స్ అవసరం లేదు. సో వాళ్ళని ఇద్దరిని బయటికి పంపించేసి ఆ క్యాండిడేట్ ఒక్కనే కూర్చోబెట్టండి. తర్వాత ఓవర్ క్రౌడ్ అవుతా ఉన్నది వేరే దగ్గర. సో మీరు ఏం చేయొచ్చు అంటే నామినేషన్ పేపర్స్ ఫస్ట్ అందరూ టక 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 తీసేసుకోవాలి. ఒకటే థింగ్ ప్రిలిమినరీగా ఏంటంటే హెల్ప్ డెస్క్లోనే వాళ్ళు చెక్ చేసుకొని ఎలక్టోరల్ నంబర్ సరిగ్గా ఉన్నాయా లేవో అవి చూసుకుంటారు.
సిగ్నేచర్ గురించి ఆగుతుంది సిగ్నేచర్ ఆగుతుంది.
ఏ
సిగ్నేచర్ కానీ మళ్ళీ డబల్ డబల్ వస్తుంది.
క్యాండిడేట్ ఇది మీకు బయట కూడా ప్లేస్ లేదు కదా.
క్రౌడ్ అంతా బయట ఎవరైతే నామినేషన్ తీసుకున్న వాళ్ళు బయట వస్తారు. మనం హెల్ప్ డెస్క్ బయటనే పెడతాం.
కానీ చూడండి, మీరు చేగుంటలో బాగా పెద్ద తక్కువ ఉన్నది. ఇక్కడ ప్లేస్ చాలా తక్కువ ఉంది కంపేర్ టు అదర్ మండల్స్. కొద్దిగా జాగ్రత్త క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాల్సి వస్తుంది. నిన్న చాలా ప్లేస్ల క్రౌడ్ వల్ల సో వేరే దగ్గర చేంజ్ చేయలేరు. ప్రపోజల్ సంతకం వాళ్ళు ముందే పెట్టుకొని రావాలి. సో ప్రపోజల్ సంతకము, అభ్యర్థి సంతకము వాళ్ళు ముందే పెట్టుకొని రావాలి. సో మీ మీ వాళ్ళు హెల్ప్ డెస్క్లో చెక్ చేస్తారు. అది త్రీ డేస్ నామినేషన్ ఉంది, అది ఎట్లా క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తారు అనేది చూడాలి. వేరే దగ్గర అన్ని తీసుకున్నారా? వేరే దగ్గర
వెళ్ళాను సార్.
ఏదైతే రూమ్ బయటనో సో వాళ్ళు ఒక ముప్పై నలభై మంది లైన్లో నిలబడి ఉన్నారు. సో అది ఎక్కువ క్రౌడెడ్ అవుతాం. సో తీసేసుకొని నెంబర్ వేసుకొని తీసేసుకొని నెంబర్ వేసుకోవాలి, టైం నెంబర్ నోట్ చేసేసుకొని స్టార్టింగే తీసుకోవద్దు, తీసుకొని రిజెక్ట్ చేసుకున్నారు.
ఇదే పాయింట్లో చెక్ చేసుకోవాలి నామినేషన్.
ఇది చెక్ చేసుకోవాలి మీరు. ఆగస్టు ఇది ఒక్కటి. ఇప్పుడు బీసీ ఉమెన్ క్యాండిడేట్ పిలుస్తుంది, అప్పుడు మనకు అక్కడ లోపల క్రౌడ్ కాదు. మీరు హెల్ప్ డెస్క్లో చెప్పి ఆ ప్రపోజల్ వాళ్ళతో ముందే సంతకం పెట్టేసుకుంటే అయిపోతుంది.
మన టేబుల్ మీద కూడా రిజర్వేషన్స్.